Why not 175 అన్నారు. 175 అన్నది కూటమికా లేక వైసీపీకా? 175 175 అనే నినాదంతో ముందుకు వచ్చి ఇప్పుడు కేవలం 15 స్థానాలకే పరిమితం అవుతున్నారా అంటే నిజమే అని చెప్తున్నాయి ప్రస్తుత ఫలితాలు. రెండవసారి కూడా ప్రమాణ స్వీకారం చేస్తామని ఖచ్చితంగా ధీమా వ్యక్తం చేశారు. మరి why not 175 అన్నది ఓడిపోవడానికా లేక గెలవడానికా? ప్రతిపక్షమే లేకుండా చేస్తామన్నారు. ప్రతిపక్షాలపైన తెగ విరుచుకుపడ్డారు. నోటికి ఏది వస్తే అది మాట్లాడారు. హేళన కూడా చేశారు. ఎన్నో అవమానాలకు గురిచేశారు. కానీ ఇప్పుడు ఏమైంది? 175 స్థానాల్ని ప్రతిపక్షానికి ఇచ్చేస్తున్నారా? ప్రతిపక్ష విజయాన్ని కల్లారా చూడబోతున్నారా? ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా వైసీపీ ఘోర పరాజయం కాబోతుంది అని తెలుస్తోంది. ఖచ్చితంగా గెలిచి తీరుతామన్న స్థానాలపై కూడా ఇప్పుడు కాస్త గందరగోళ పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా గెలుపు దిశగా ఉంటారు అన్న నేతలు కూడా ఇప్పుడు ఓటమి దిశగా పరుగులు పెడుతున్నారు. ఆర్కే రోజా, బుగ్గన, అంబటి రాంబాబు, జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్, తాడిశెట్టి రాజా, బొత్స సత్యనారాయణ, ఆఖరికి కొడాలి నాని కూడా వెనుగంజలోనే ఉన్నట్లు తెలుస్తోంది. ఇంత ధీమా వ్యక్తం చేసి ఇప్పుడేంటి ఇలా డీలా పడిపోయారు? ఆఖరికి కాకాని గోవర్ధన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ప్రమాణ స్వీకారం చేస్తారని హితవు పలికారు. కానీ ఇప్పుడు చూస్తే అందరూ ఓటమి దిశగా పరుగులు పెడుతున్నట్లు అనిపిస్తోంది. ఒక్కరు కాకపోతే ఒక్కరు మొహంలో కూడా వెలుగు కనిపించడం లేదు. 175 స్థానాలు ఖచ్చితంగా గెలుస్తామని చెప్పిన మాటలు ఇప్పుడు కరువయ్యాయనే తెలుస్తోంది. కనీసం ప్రధాన ప్రతిపక్షంగా కూడా నిలబడే ఛాన్స్ కూడా కనిపించడం లేదనే తెలుస్తుంది. ప్రస్తుత ఫలితాలు చూస్తుంటే మరి ఇంత నమ్మకంతో చెప్పి ఇప్పుడు ఈ విధంగా ఘోర పరాజయం కాబోతున్నారు. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనబడుతుందని తెలుస్తూనే ఉంది. అధికార పార్టీని గద్దె దించాలనే అధిక ఓటింగ్ శాతంతో ఓటమి పాలు చేసేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇక వైసీపీ గ్రాఫ్ ఇప్పుడు ఒక్కసారిగా పడిపోయిందనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Around Telugu.